ఎట్లా చూస్తుండ్రు అక్క kaleshwaram ప్రాజెక్టు మీద ఆరోపణ ఉన్నది, బాగా పెద్ద ఆరోపణ, అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే ఆరోపణ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు వాళ్ళకి తగ్గట్టు మేడిగడ్డ దొరికింది వాళ్ళకు. ఇక నోటీసులు కూడా జారీ చేసిండ్రు మొన్ననే, విచారణ కమిషన్ ముందు హాజరవుతుండ్రు అని అంటుండ్రు. ఏ విధంగా చూస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ kaleshwaram commission నోటీసులు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది అంటే అధికారంలోకి రావడానికి అసత్య ప్రచారాలు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రతిష్టను దిగజార్చడానికి అసత్య ప్రచారాలు, కమిషన్ల పేరుతోటి ఏ విధంగానైనా ఆయనను దిగజార్చాలి, ఆయన ప్రతిష్ట దిగజార్చాలి, అదే kcr గారిది అనేసి చూస్తున్నారు. అధికారంలోకి రాకముందు అదే kaleshwaram మీద లక్షల కోట్ల అవినీతి జరిగింది అని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై నాలుగు వేల కోట్ల వ్యయంతో జరిగిన ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి జరిగింది అని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డ కుంగిపోయింది, కూలిపోయింది, కొట్టుకపోయింది, అసలు లేనే లేదు, ఆనవాళ్లే లేవని చెప్పారు. అదే మేడిగడ్డ దగ్గరికి పోయి ఎనభై ఐదు పిల్లర్లు నిట్ట నిలువగా ఉన్నాయి రేవంత్ రెడ్డి, కూలలే కుంగలేదు, కొట్టుకపోలేదు, చిన్న క్రాక్ ఇచ్చింది, మరమ్మతు చెయ్యి అనేసి నేను కూడా వీడియో తీయడం జరిగింది. kaleshwaram అంటే ఒక మేడిగడ్డ అనేసి ఎడ్డిగాడిదలు అనుకుంటారు. కాళేశ్వరంలో ఎన్ని బ్యారేజీలు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని పంప్ హౌజులు ఉన్నాయి, ఎంత పంపింగ్ చేస్తారు, ఎంత నీటి సామర్థ్యము, ఎక్కడున్న నీళ్లను ఎక్కడికి ఎత్తిపోస్తారు, ఏ విధంగా నీళ్లు వస్తాయి అని తెలియక మొరుగుతున్న సన్నాసులు మొరుగుతున్న మాటలు తప్ప kaleshwaram అనేది తెలంగాణకు జల జీవనాధారం అనేది సత్యము, ఎప్పటికీ చరిత్రలో కూడా చదువుకోబోయే సత్యం అది.
ఎంత ఇంత క్లారిటీ ఇచ్చినప్పటికి కూడా kaleshwaram ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఉన్నది అనేది అక్షర సత్యం అయినప్పటికి కూడా మరి kaleshwaram అనేది ఒక కూలేశ్వరము, కాళేశ్వరంతోని ప్రయోజనం లేదు, ఒక్క ఎకరా నీళ్లు లేవు, kaleshwaram ప్రాజెక్ట్ అనేది ఒక తెల్ల ఎలుగు ఎలు ఏనుగు లాంటిది అని చెప్పేసి మైకు దొరికినప్పుడల్లా సందు దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నారు కదా అక్క, పుట్టిగానే మాట్లాడుతుర్రు అంటారు.
కాళేశ్వరంను కూలేశ్వరం చేసింది కాంగ్రెస్ వాళ్ళు, కాళేశ్వరంను తెల్ల ఏనుగా, ఎర్ర ఏనుగా, నల్ల ఏనుగా చేసింది కాంగ్రెస్ వాళ్ళు. kaleshwaram అంటేనే ఇష్టం లేనోళ్ళు చేస్తున్న పని. కాళేశ్వరము తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇష్టం లేక కాదు, కాళేశ్వరంలో ఉన్న తెలంగాణ ఉద్యమ ద్రోహులకు ఇష్టం లేక. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణలో నీళ్ల పరిస్థితి ఎట్లుండే, నీళ్ల గోస ఎట్లుండే అని తెలిసినోనికి మాత్రమే kaleshwaram విలువ ఏంది అనేది తెలుస్తుంది. ఒక రైఫిల్ రెడ్డికి, ఒక ఉద్యమ ద్రోహికి, ఒక నల్లికుంట్లోనికి, ఒక ఓటుకు నోటు దొంగకు ఆ ప్రాజెక్టు గురించి వెళ్ళి మంచి ముచ్చట్లు చెప్పినా కూడా రుచించది, సహించడు. అది అట్లనే అసత్య ప్రచారాలు చేసుకుంటూనే పోతాడు. ఎవడు తీసిన గోతిలా వాడే పడతాడు అన్నట్టుగా ఏదైతే అవినీతి జరిగింది జరిగింది అనేసి చెప్పి అధికారంలోకి వచ్చిర్రు, దాంట్లో ఎలాంటి అవినీతి జరగలేదు, ఎలాంటి అక్రమాలు జరగలేదు. kaleshwaram చెన తెలంగాణకు జల జీవనాధారం అనేసి వాళ్ళే చెప్తారు. ఇప్పుడు ఎందుకు చెప్పాలా, మేడిగడ్డ ఉన్నది, మన వేములవాడ పోతుంటే కొద్దురుపాక బ్రిడ్జ్ ఉంటది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గంగమ్మ తల్లి ఎప్పటికి ఉంటుంది సజీవంగా అక్కడ. అదే పదేండ్ల kcr గారి పాలనల, ఇరవై నెలల రేవంత్ రెడ్డి పాలనల ఎప్పుడు ఎండాకాలం వచ్చినా నీళ్లు తక్కువైపోయినా కూడా అది మొత్తము ఎండిపోయి అక్కడ ఉన్న నీ అది ఇండ్లు ఎవరైతే ఇచ్చిండ్రో ఆ ఇండ్లు తేలి ట్యాంకులు తేలి ఉంటాయి. అంటే kaleshwaram నుంచి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి kcr ఇంట్లో నీటిని నిల్వ పెట్టేటోడు, మనకు బోర్లు పోసేటి, మనము వంద మీటర్ల లోతున బోరేసినా కూడా నీళ్ళు వచ్చేటి అని తెలుసుకున్నారు. ఇప్పుడు ఎనిమిది వందల మీటర్ల లోతున బోరేసినా కూడా రాని పరిస్థితి ఉన్నది.
రైట్, kaleshwaram kaleshwaram ప్రాజెక్టు అంటే మేము ఇన్ని రోజులు జైల్లో ఉండొచ్చినాము, ఇలా kaleshwaram ప్రాజెక్టు గురించి ఒక కమిషన్ నోటీస్ ఇస్తేనే భయపడుతున్నాడు kcr.
నీటి ఎద్దడి కూడా జరుగుతున్నది.
పెద్ద పెద్దోళ్ళు అసొంటిది పివి నరసింహన్ అసొంటోళ్ళు పోయి జడ్జిల ముంగట చేతులు కట్టుకొని నిలబడ్డారు. kcr కంత బల్పు ఎందుకని మాట్లాడుతుండ్రు నిన్న రేవంత్ రెడ్డి. ఏం చెప్తారు, భయపడుతున్నారా kcr?
ఇప్పుడు kcr కు kcr భయపడతలేరు, kcr కు రేవంత్ రెడ్డి అనేటోడు భయపడుతున్నాడు. ఒక యోధుడి మౌనము ఎంత భయంకరంగా ఉంటది, ఎంత ప్రళయంగా ఉంటది అనేసి ఏమేం సృష్టిస్తుందో అనే భయంతో, అభద్రతా భావంతో పదే పదే మైకుల ముందట రేవంత్ రెడ్డి అనేటోడు kcr గారి నామజపాన్ని చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి అనేటోనికైతే బుద్ధి ఉంటే, అసలు బుద్ధి నిజంగానే ఉంటే ఆ ఏదైతే సభలు పెట్టుకుంటాడో ఆ సభలల్లా ఇరవై నెలలల్లా నేనేం చేసిన, తెలంగాణ ప్రజలు నాకేం చేసిండ్రు, నన్నే విధంగా హక్కున చేర్చుకుంటారు, ఇంకా రాబోయే రోజులల్లో చేర్చుకుంటారు అనే ఉద్దేశంతో మాట్లాడాలి. ఒక దొంగ దివానే దివాలు తక్కువడు సభ పెడతాడు, kcr తిడతాడు, సభ పెడతాడు, సావును కోరుకుంటాడు, సభ పెడతాడు, ఆయన వయస్సుకి ఇచ్చే గౌరవాన్ని కూడా ఇయ్యడు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఆనవాయితీగా మారింది. సావు నోట్లో తలబెట్టి kcr గారు తెలంగాణ లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఇచ్చినాం ఇచ్చినామని నల్లికుట్లోళ్ళు నల్ల ముఖపులు చెప్పుకుంటారు. ఇచ్చేటట్టు చేయకపోతే వీళ్ళు ఏమైనా బంగారు పల్లాలల్లా తాంబాలల్లా తీసుకొచ్చి ఇగో పట్టు తెలంగాణ అని తీసుకొచ్చి ఇచ్చిర్రా? సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. ఏదైతే నీళ్లు నిధులు నియామకాల కోసం అయితే కొట్లాడుకొని తెలంగాణ తెచ్చుకున్నామో ఆ నీళ్ల గోస తీర్చడానికే కదా తెలంగాణలో kaleshwaram ప్రాజెక్టు కట్టింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ వాళ్లకు మహారాష్ట్రలో కాంగ్రెసే ఉంటది, కా తెలంగాణలో కాంగ్రెసే ఉంటది, పైన కాంగ్రెసే ఉంటది. మరి kaleshwaram ప్రాణహిత చేవెళ్ళ కట్టెందుకు శాత కాలేదు? ఎందుకు కట్టలేదు అప్పుడు? ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఎందుకు నీళ్ళు ఇయ్యలేదు? kcr నీళ్ల సోయి తెలుసు కాబట్టి నీళ్లు ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి తీసుకురావాలి, ఏ విధంగా ప్రత్యామ్నాయాన్ని ఎత్తుక్కోవాలని ఎత్తుక్కున్నాడు కాబట్టి kaleshwaram ప్రాజెక్టు కట్టి మూడేండ్లలోనే పూర్తి చేసి ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చిండు.
కమిషన్ల కోసమే తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును మేడిగడ్డలకు మార్చిర్రు అని చెప్పేసి మాట్లాడతారు కదక్క.
కమిషన్ల కోసము ప్రతి పని చేసేటోళ్లకు ప్రతి దగ్గర కమిషన్లే కనబడతాయి. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు. కాంగ్రెస్ ఇరవై ఏండ్ల ఇరవై నెలలల్లా తెలంగాణలో అధికారంలోకి వచ్చి చిన్న పాన్ డబ్బా నుంచి వెళ్ళి మొదలు పెడితే పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ బ్రోకర్ల దగ్గర కమిషన్లు కూడా తీసుకుంటారు. ఫైళ్లు కదలాలంటే కూడా కమిషన్లు తీసుకుంటానము అనేసి వాళ్ళ మంత్రులే చెప్పిండ్రు. ఇక కమిషన్ల గురించి కమిషన్ వాళ్ళే చెప్పాలి. ఇక కమిషన్ల గురించి కట్టేది కాంగ్రెస్, కమిషన్ల గురించి కొట్లాడేది కాంగ్రెస్, కమిషన్లు తీసుకునేది కాంగ్రెస్. kcr గారికి కమిషన్లకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అసలు kcr తెలంగాణ తెచ్చింది తెల తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ గోస తీర్చడం కోసం. kaleshwaram ప్రాజెక్టు కట్టింది కూడా తెలంగాణ నీటి గోస తీర్చడం కోసమే. కమిషన్ల కోసము కాలయాపనలు చేసింది కాంగ్రెస్, కమిషన్ల కోసం కకృతి పడేది కాంగ్రెస్.
ఈ కమిషన్ ముందు కమిషన్ ఏ విధంగా ఎదుర్కోబోతుంది కమిషన్ విచారణను?
ఏ విధంగా ఏ సమాధానాలైనా కూడా ఏ క్వశ్చన్స్ అడిగినా అన్ని సమాధానాలు రెడీగా పెట్టుకున్నారు. అలా నిజం kaleshwaram అనేది నిజం, అబద్ధం అనేసి నీళ్లు రాలేదనేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. నిజాలేంది అబద్ధాలేంది అనేది kcr గారికి తెలుసు. టీవీ నైన్ ముఖంగా కూడా అసలు మేడిగడ్డ నుంచి వెళ్ళి నీళ్లు ఎత్తిపోయకపోతే కన్నేపల్లి పంపోజ్ దగ్గర నుంచి వెళ్ళి కూడా నీళ్లు ఎత్తిపోసుకోవచ్చు, మేడిగడ్డే అవసరం లేదు, అది ప్రత్యామ్నాయంగా కట్టుకున్నాం అనేసి బాపు kcr గారే చెప్పారు. నీళ్లు ఎక్కడ నుంచి వెళ్ళి ఎక్కడికి ఎత్తిపోయాలని తెలియని ఎడ్డిగాడిది చేసే ప్రయత్నంలో భాగమే ఇదంతా.
Okay, thank you.